కొత్తగా చేపట్టనున్న బుల్లెట్ రైళ్ల ప్రాజెక్టులు ఏపీకి గేమ్ చేంజర్ కానున్నాయని, ఇది రాష్ట్రానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. హై స్పీడ్ రైల్ కారిడార్లు అందుబాటులోకి వస్తే ప్రయాణ సమయం గణనీయంగా తగ్గిపోతుందన్నారు. బుల్లెట్ రైళ్లలో హైదరాబాద్ నుంచి అమరావతికి మీదుగా చెన్నైకి రెండు పాయింట్ ఐదు ఐదు గంటల్లో, హైదరాబాద్ నుంచి బెంగళూరుకు రెండు గంటల్లో, బెంగళూరు నుంచి చెన్నైకి ఒకటి పాయింట్ ఒకటి మూడు గంటల్లో చేరుకోవచ్చని మంత్రి వెల్లడించారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రాల వారీగా రైల్వే ప్రాజెక్టులకు జరిపిన కేటాయింపులను ఢిల్లీ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వివరించారు. హై స్పీడ్ రైలు కారిడార్లు ఆర్థిక అభివృద్ధి కారిడార్లుగా పనిచేస్తాయని, విద్య, ఆరోగ్యం, వ్యాపార రంగాలను ప్రోత్సహిస్తాయని తెలిపారు. ఈ ప్రాజెక్టుల తుది అలైన్మెంట్ ఖరారు, డిపిఆర్ తయారీ జరుగుతుందని వెల్లడించారు. అహ్మదాబాద్ ముంబై మధ్య తొలి ప్రాజెక్టు చేపట్టామని, ఇందులో అనుభవం సాధించడంతో రెండవ దశలో దేశవ్యాప్తంగా ఏడు ప్రాజెక్టులు చేపట్టినట్లు పేర్కొన్నారు. ఈ రైళ్లు గంటకు మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయని, ఇవన్నీ ఎలివేటెడ్ కారిడార్లు కావడంతో ప్రజలు తిరిగేందుకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్లో ఏపీలోని రైల్వే ప్రాజెక్టులకు పదివేల నూట ముప్పై నాలుగు కోట్లు కేటాయించినట్లు పేర్కొన్నారు. రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్య కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఉమ్మడి రాష్ట్రానికి ఏటా ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్ల చొప్పున కేటాయింపులుండగా, ఈసారి బడ్జెట్లో దానికంటే పదకొండు రెట్లు అధికంగా నిధులు కేటాయించినట్లు మంత్రి వెల్లడించారు.